హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel Babbu vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త వ్లాగ్ మొదలు పెడుతున్నానండి. మీరందరూ చూసి నాకు కమెంట్ చేయండి ప్లీజ్. నిన్న పెరుగు తోడు పెడితే ఈ రోజు పొద్దుటికి ఎలా తోడుకుందో చూడండి. చాలా గట్టిగా చాలా బాగా తోడుకుంది కదా. అంత గడ్డ పెరుగు చూస్తే భలే ముచ్చటగా ఉంటుంది ఎవరికైనా కానీ. అందుకే ఆ క్లిప్ చూస్తూ షూట్ చేశాను అన్నమాట మీకోసం. మా మామయ్య గారు పొలం నుంచి మొక్కజొన్న కండీలు తీసుకొచ్చారండి. కొంతమంది కండెలు అంటారు, కొంతమంది కంకులు అంటారు, కొంతమంది పొత్తులు అంటారు. ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అంటారనమాట. అది ఉడకబెట్టమ్మా అన్నారండి. వద్దండి మామయ్య గారు, ఉడకబెడితే బాగోదు, కాలుస్తాను బాగుంటుంది అని కాల్చానమాట. నా క్రియేటివిటీ చూడండి, అక్కడ సరిగ్గా కాలలేదు, అందుకని నిలబెడితే మొత్తం అంతా బాగా కాలుతుందని అలా పెట్టానండి. ఈ నైట్ వంట చేస్తున్నాను అనమాట. నేను రైస్ పెట్టానండి కొంచెం, పొద్దుటిది కర్రీ ఉంది, దాంట్లో ఒక ఆమ్లెట్ వేసేద్దాము, ఇద్దరం చెరొకటి ఆమ్లెట్లు వేసుకుని, మా వారు ఊరు వెళ్ళారు కదండి, ఇంకా రాలేదు అని ఆమ్లెట్ వేసి పెడుతున్నాను అనమాట. మాకు రెండు పూట్ల కూర చేయకపోతే అస్సలు తినరండి, లేదంటే ఆమ్లెట్ అన్నీ వేయాలి, లేకపోతే అసలు తినరని ఉదయం కూరతోటి. అలా ఇద్దరం ఆమ్లెట్ వేసుకుని మా అయ్యగారు నేను భోంచేసేస్తున్నాం. ఉదయంది కర్రీ ఉందండి కొంచెం, పెరుగు కర్రీ ఆమ్లెట్ అనమాట. చక్కగా ఇద్దరం భోంచేసాము. భోంచేసిన తర్వాత ఇంకేముంటుందండి, వంటిల్లు అంతా సర్దుకోవాలిగా. సర్ది రాత్రి నేను గ్యాస్ మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తానండి. ఉదయానికి ఫ్రెష్గా ఉంటుంది, వంట చేయాలన్న ఇది ఉంటుంది అనమాట. లేకపోతే చిరాగ్గా ఉంటే అప్పుడే క్లీనింగ్ సరిపోతూ ఉంటుంది. రాత్రి క్లీన్ చేసి పడుకుంటే నేను పొద్దునకి నీట్గా ఆరి ఉంటుంది. చూసిన వెంటనే అబ్బా నా కిచెన్ ఎంత శుభ్రంగా ఉందా, ఇంత అందంగా ఉందా అని అనిపిస్తుంది అనమాట నాకు. దానికోసం నైటే క్లీన్ చేసి పెట్టేస్తానండి నేను. అలా అనమాట. వెనకాల కూడా నూనె చెక్క నూనె అది పడుతూ ఉంటుంది కదా, ఆ నూనె పడితే ఆ చుక్కలు అవన్నీ తుడిచేసి నీట్గా పెట్టుకుని అంట్లు కూడా రాత్రే కడిగేస్తానండి నేను. ఇంకెన్నిసార్లు నేను అంట్లు కడుగుతూ చూపిస్తానండి, మీకు కూడా బోరు కొడుతుంది కదా, అందుకే అది చూపించలేదు. ఎలా ఉంది నా గ్యాస్, తళతళలాడిపోతుందా? నా 3 బర్నర్ స్టవ్ అనమాట అండి. బాగుందా, మీకు నచ్చిందా? నేను బెల్లం ఒకసారి 1-2 కేజీలు తెప్పించుకునండి. అది బాగా తురిమి ఎండలో పెట్టి బాక్స్లో స్టోర్ చేస్తానన్నమాట. బెల్లం ఇలా తురిమితే చాలా ఈజీగా, చాలా పల్చగా, చాలా బాగా వస్తుందన్నమాట. ముక్కలు ముక్కల్లా రాకుండా నీట్గా వస్తుందండి. దానికోసం నేను ఇలాగే తురుముతూ ఉంటాను అనమాట. ఎండలో పెట్టేసి అది స్టోర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా కాఫీలోకి కానీ పాల్లోకి కానీ ఏదైనా స్వీట్ చేసినా దేనికన్నా అవనివ్వండి, అత్యాసరి వేసుకుంటారు చూసారా, అత్యాసరి పచ్చి పులుసు అంటారు, అందరికీ తెలుసో లేదో తెలియదు నాకు. దాంట్లో నెయ్యి వేసుకొని తింటారు కదా, బెల్లం అది వేసుకుని చాలా బాగుంటుంది అనమాట. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, దానికోసమే నల్లగా ఉంది. మేము ఆర్గానిక్ బెల్లమే వాడతామండి. ఈ మధ్యన మొదలు పెట్టామనుకోండి, ఇది ఇంతకుముందు నార్మల్ బెల్లమే తినేవాళ్ళం, ఈ ఆర్గానిక్ బెల్లం తింటున్నాం అనమాట. ఇప్పుడు నైట్ బయటకు వెళ్ళానండి.
బయటికి వెళ్ళి చూస్తే చంద్రుడు ఎంత అందంగా కనిపించాడు, అంతగా క్లిప్ మీకు షేర్ చేశాను అనమాట. అలా చంద్రుడు వెళ్ళాడో లేదో ఇలా సూర్యుడు వచ్చేసాడండి మార్నింగ్ నుంచి అనమాట. ఇది వ్లాగు చూడండి, సూర్యుడు చెట్ల మధ్యలోంచి చంద్రుడు వెళ్ళిపోయాడు కదా, నేను వచ్చానా నేను వచ్చానా అని అడుగుతున్నట్టు ఉందనమాట అండి. పల్లెటూరు కదా, పొద్దుటే ఇలా చూస్తే అసలు ఎంత హాయిగా ఉంటుందో. ఇంకా సౌండ్ సరిగ్గా లేవని కానీ పక్కింట్లో కోడి కోస్తుంది అనమాట అండి. చాలా బాగుంది వినడానికి, కానీ ఇక్కడ వరకు రీచ్ కావట్లేదు అది, అందుకు నేను తీస్తానమాట. చూడండి ఎలా ఉంది ఆకాశం అంతా, ఎంత బాగుంది. పచ్చని చెట్ల మధ్యలో ఆకాశం ఉన్నట్టు. సూర్యుడు కాసేపటికి పైకి వచ్చేస్తాడు చెట్టు దగ్గర నుంచి. చాలా బాగుంది కదా చూడడానికి. ప్రకృతి అందాలు ఎంత చూసినా తనివి తీరదు కదండి ఎవరికైనా కానీ, చాలా బాగుంటాయి. ఈ లోపల కాఫీ తాగుదామని నేను కాఫీ కలుపుకుని బిస్కెట్ కాఫీ అనమాట అండి ఈరోజు నాది. అందుకు అంత స్పీడ్గా ఏమి తింటలేదండి, ఫాస్ట్లో పెట్టాను అనమాట. కొంచెం అదే లెంత్ ఎక్కువైపోతుందని టకటకా తినేసినట్టుందనమాట అంతాను. ప్రొద్దుటే కాఫీలో కల్లా బిస్కెట్ తింటే చాలా బాగున్నట్టు ఉంటుందండి నాకు. ఒకరోజు రస్కు, ఒకరోజు బ్రెడ్, ఒకరోజు బిస్కెట్ తింటూ ఉంటానన్నమాట. కొంచెం ఎక్కువగా తింటాను, అప్పుడప్పుడు మిస్ చేస్తాను కానీ కొంచెం ఎక్కువగా తింటానే ఉంటాను అలాగా. నేను మా వారు ఇద్దరం కూడా అలాగే తింటాము, అదొక అలవాటు అనమాట. మా పక్కింట్లోనండి మినువులు ఉన్నాయన్నమాట, వాళ్ళ ఇంటి దగ్గర అయినాయి అంట. అందుకు మినువులు తీసుకొచ్చామన్నమాట. మేము మినువులు పప్పు మేమే మర పట్టిస్తామండి, లేకపోతే ఇసురుకుంటాం అనమాట. దానికోసం మినువులు కొనుక్కుంటాం 1 ఇయర్కి సరిపడా ఆ మినువులండి అవి. అవి ఎండలో పోసాను, కొంచెం ఎండాలి. ఈ లోపల చెట్టుని కరివేపాకు ఉందండి, కొంచెం ఎక్కువ కోసి తీసుకొచ్చేసాను. ఎందుకంటే నేను ప్రతి కూరలోనూ కరివేపాకు వేస్తానన్నమాట. దానికోసం బాక్స్లో పెట్టి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాను. ప్రతి కర్రీకి వేసేస్తాను, దానికి దీనికి ఏం సంబంధమే లేదు. ప్రతి దాంట్లో ఒక 4 ఆకులు వేయడం నాకు అలవాటు అనమాట. అది వేస్తే ఎంతో టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ మా వాళ్ళందరూ ఏరు పక్కన పెట్టేస్తారు, ఏదో కూరలో కరివేపాకులాగా ఏరేసేవు అంటారు చూసారా, అలాగే ఏరు పక్కన పెడతారు. పెట్టినా సరే మళ్ళీ అలా వేస్తాను, దాంట్లో ఫ్లేవర్ అన్నది దానికి దిగి ఉంటుంది కదా అని. చాలా నాకు కరివేపాకుని చూస్తే ప్రాణం లేసి వచ్చేద్దండి, ప్రతి దాంట్లో వేసేస్తూ ఉంటారనమాట. మా వారు అంటారు, ఎందుకు ఇంతంత క్వాంటిటీలో వేసుకుంటావు, ఇంత కరివేపాకు ఎందుకు అంటారు. కానీ హెల్త్కి హెయిర్కి చాలా మంచిది కదండి అది కరివేపాకు. మా పెద్దమ్మ కూడా మినువులు తీసుకుందండి. అప్పుడే ఈ రోజే తిరగలేసి తను మొత్తం విసిరేసుకుంటుందనమాట. పప్పులు అవి చాలా బాగా చేద్దండి పెద్దమ్మ, నీట్గా చేద్ది, చక్కగా విసురుద్ది. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే కదా, వాళ్ళకి వచ్చిన పనులు మనకెక్కడ వస్తాయి. చాలా బాగా చేద్ది. టిఫిన్స్ అవి కూడా చాలా బాగా చేద్ది. ఈసారి మీకు షేర్ చేస్తానండి టిఫిన్లు, కర్రీస్ అవి కూడా చాలా బాగా చేస్తుంది. చట్నీ అయితే సూపర్ అనమాట. తను చట్నీ తింటే ఇంక అసలు చట్నీ వదలరు, అలా ఉంటుంది, అలా చేస్తుంది అనమాట తను. పెద్దమ్మ అక్కడ తిరగలేసరడం అయిపోయాక నెక్స్ట్ డే అదే తిరగలు మన ఇంటికి వస్తుంది అనమాట. అది ఆ తిరగలతో మేము కూడా తిప్పేద్దాం అనుకుంటున్నాను. ఇంక మిల్లుకి వద్దులే, కొన్నే కదా ఇలా తిప్పేసుకుందాం ఇంటి దగ్గర అని అనుకుంటున్నాం. ఏమవుద్దో చూడాలి. మా వారు వచ్చిన తర్వాత మిల్లుకి తీసుకెళ్తానంటారో, తిప్పమంటారో, అప్పుడు ఇసరమంటారో, సారీ తిప్పమంటాం కదా ఇసరమంటారో చూడాలండి.
ఈ లోపల మా మామయ్య గారు పొలం నుంచి ఇది అలసందకాయలు అంటారండి ఇక్కడ, మనమైతే బొబ్బరకాయలు అంటాం. ఆ కాయలు తీసుకొచ్చారు. అలా ఉండిపోతే ఇలా వేస్ట్గా ఎందుకనండి ఉడకబెడదామని రైస్ కుక్కర్లో పెట్టి కరెంట్ కుక్కర్లో పెడదామని మొత్తం అన్నీ 2 సార్లు వాష్ చేశానండి. వాష్ చేసింది మీకు చూపించలేదు, వాష్ చేసుకోకుండా తినేసారా అనుకుంటారు మీరు. వాష్ చేసి వాటర్ పోసి కుక్కర్లో పెట్టానండి. కుక్కర్లో పెట్టి కూడా ఒక ట్రిక్ చేశాను అనమాట ఈరోజు. కుక్కర్లో పెట్టాననే విషయం మర్చిపోయి ప్లగ్ పీకేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వచ్చేటప్పటికి ఆ వేడికి కొంతసేపు ఉడికినట్టుంది, శుభ్రంగా ఉడికిపోయిందండి. 2 అవర్స్ తర్వాత అయ్యో అని గుర్తొచ్చి పరిగెత్తుకుని వెళ్ళేటప్పటికి అక్కడ ఏమీ లేదండి, మొత్తం ఆగిపోయింది. మా మామయ్య గారిని అడుగుతున్నాను, ఏమండి కుక్కర్ మీరు కట్టారంటే అసలు నాకు తెలియదమ్మా, నేను కుక్కర్నే చూడలేదు అన్నారు. ఓకే, ఆ వేడికి ఉడికిపోయినాను, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత ఆయనకి పెట్టి పెద్దమ్మ వాళ్ళ మనవడు ఉన్నాడు అనమాట, మనవడు కొడుకు, వాడికి కొన్ని ఇచ్చి, వాడి పేరు మోక్షిత్, వాడి వీడియోస్ కూడా వస్తాయిలేండి చూద్దరు కానీ మీరు. ఎన్ని మాటలు, కానీ వీడియో ఆన్ చేస్తే మాట్లాడు, వీడియో ఆన్ చేస్తే టక్కన ఆపేస్తాడు అనమాట. ఇంకా వీడియో ఆన్ చేస్తే మాట్లాడు. ఉడికిన తర్వాత ఇలా ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి తింటేనే. నేను కొంచెం ఉడకబెట్టిన ఎక్కువ తింటూ ఉంటానండి. వేరుశనగలు, అలసందలు, ఇంకా ఏంటి శనగలు, శనగ గుగ్గిళ్ళు, కంది గుగ్గిళ్ళు, ఇటువంటివన్నీ కొంచెం ఎందుకో నాకు ఫ్రై చేసిన దానికన్నా ఉడకబెట్టి సాల్ట్ వేసినవి అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా అంటూ ఉంటారు, మమ్మీకి వేరుశనగకాయలు అంటే ఇష్టం, పచ్చి వేరుశనగకాయలు ఉడకబెడితే మమ్మీకి ఇష్టం అని. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నా కోసం తప్పకుండా తీసుకొస్తారనమాట. మమ్మీకి ఇష్టం ఇది, మమ్మీకి ఇష్టం ఇది అంటారు. అలా అనమాట. అలసందకాయలు ఒలుసుకోవడం చాలా ఈజీ అండి బాబు. ఒక్క పక్కన ఎలా ఒలుసుకుంటే ఎంత ఈజీగా ఒలుసుకోవచ్చో చూపిస్తాను చూడండి. టీవీ పెట్టి చూస్తూ నేను అలాగా అవి తింటూ కూర్చున్నాను అనమాట కాసేపు టైంపాస్కి. మళ్ళీ ఈవినింగ్ అయిపోయిందంటే నేను ప్రతిరోజు ఈవినింగ్ వాక్ చేస్తూ ఉంటానండి. ఒక 1 అవర్ వాక్ చేస్తాను. వాకింగ్ చేయాలి, ఇంట్లో పని అదే అది అంతా ఉంటుంది కదా, దానికోసం ఇప్పుడే టీవీ చూసేస్తున్నాను కాసేపు. ఈవినింగ్ పెద్దగా టీవీ చూడండి, నైట్ టైం సీరియల్స్ అవి కూడా నేను ఎక్కువ ఫాలో అవ్వను అనమాట, ఎందుకో తెలీదు. రేపు తింటున్నారు ఈ బొబ్బరికాయలని మీరు అనుకుంటున్నారా? అవి తింటుంటే వచ్చే మజా వేరండి. అలా అని తింటే కడుపు నిండదు, ప్లేట్లో తుక్కు చెత్త ఎక్కువ వచ్చేస్తుంది. కానీ ఒలుసుకుని తినాలంటే విసుగు, కానీ ఇంట్రెస్ట్ ఉంటేనే కానీ తినలేమన్నమాట అండి వాటిని. ఈ కందికాయలు ఒకటి ఉడకబెట్టుకుని తింటారు కదా అవన్నీ, మీకు అది ఎలా ఒలిసి ఎలా తీస్తారో గింజలు చాలా ఈజీ అండి రిమూవ్ చేయడం, దాంట్లోంచి చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇలా అనుకుని అలా నోట్లో వేసుకోవచ్చు. కానీ నాకే ఇంక విసుగు పుట్టింది, అమ్మో ఎన్ని కాయలు ఇవన్నీ ఎక్కడ తీద్దాం, వద్దులే రాత్రి పడుకునేటప్పుడు ఇంకా సాయంకాలం మళ్ళీ తిందాంలే అని ఆ ప్లేట్లో చెత్త బయటేసేసి మిగిలిన కాయలు లోపల పెట్టానండి. చూడండి ఎంత బాగున్నాయి గింజలు, చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఇవి మాత్రం చాలా త్వరగా ఉడికిపోతాయి. అదనమాట అండి ఈరోజు వ్లాగు. నా వ్లాగ్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ కొట్టండి. గంట కొడితే మీరు ఆల్ అని వస్తుందండి, అది నొక్కితే నేను పెట్టినవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. నా వీడియోస్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.